ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
కుప్పం మహాశక్తులకి, స్త్రీ మహాశక్తులందరికీ అస్సలాం వాలేకుం. నేను ఇక్కడ మీలో ఒక తల్లిలా, అక్కలా, చెల్లిలాగా భావించి మీరు భావిస్తారని నేను ఇవాళ ఇక్కడికి వచ్చి మీ సుఖదుఖాల్లో పాల్గొనాలని నేను ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. అట్లానే మీ అందరికీ తెలుసు, మా నాన్న నందమూరి తారక రామారావు గారు మత సామరస్య కోసం ఆయన చాలా పోరాడారు. అట్లానే chandrababu నాయుడు గారు కూడా నందమూరి తారక రామారావు గారి సిద్ధాంతాలను నమ్మి ఆయన కూడా చాలా చేశారు మన మైనారిటీ కమ్యూనిటీకి. అట్లానే chandrababu నాయుడు గారు ముస్లిం విద్యా రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఎంతో కృషి చేశారు. అలాంటి ఒక ప్రజా నాయకుడిని తప్పుడు కేసులు పెట్టి ఆయన నంద్యాల్లో జ్ఞానాపూర్లో నిద్రిస్తుంటే అర్ధరాత్రి వచ్చి ఆయన అరెస్ట్ చేసి రాజమండ్రి జైలుకి తరలిచ్చారు. 53 రోజులు ఆయన నిర్బంధించినప్పుడు ఆయన నన్ను పిలిచి, అక్కడ కూడా ఆయనకి ప్రజల మీద, కార్యకర్తల మీద, కుటుంబం మీద ఎప్పుడు ఉండదు ఆయనకి. మేమెప్పుడు సెకండ్ ప్లేస్లో ఉంటాం, కుటుంబం ఎప్పుడు ప్రజలు, ప్రజలు లేదా కార్యకర్తలు, అదే ఆయన నమ్ముతారు. అట్లానే కూడా మన రాష్ట్రాన్ని మన్ని కూడా ఆయన ముందుకు తీసుకెళ్లారు. అట్లాంటప్పుడు నన్ను పిలిచి 203 మంది ఆయన అరెస్ట్ అయ్యారని బాధతో మృతి చెందారని నన్ను కలవమని చెప్పారు. నేను సరే అన్నాను. కానీ ఒక పక్క నాకు భయం, మరొక పక్క కొంతమంది నా శ్రేయోభిలాషులు అన్నారు, వీళ్ళు రాక్షసులు, వీళ్ళు దేనికైనా దిగజారుతారు, నువ్వు ఒక స్త్రీ, నువ్వు బయటికి వెళ్తున్నావు, చాలా జాగ్రత్తగా ఉండమన్నారు. ఒక్క నిమిషమే ఆలోచించాను. తర్వాత నాకు తట్టింది, chandrababu నాయుడు గారు కానీ లోకేష్ కానీ గడప దాటి, ఇంటి గడప దాటి ఆయన వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళందరినీ రక్షించింది ఎవరు? మీరు, ప్రజలు, కార్యకర్తలు. ఆ ధైర్యంతో నేను ఎప్పుడు బయటికి రాందాన్ని నేను బయటకు వచ్చాను. ఆ ధైర్యంతో నాకు కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారని. అట్లానే కూడా వాళ్ళందరూ మహిళలు కూడా దాంట్లో ఒక భాగం, వాళ్ళందరూ చేరి నన్ను ముందుకి నడిపించారు. దేవుడి దయ వల్ల నిజం గెలవాలి అనే కార్యక్రమం ముగించుకున్నాను. అది కూడా దానికంటే ముందల వాళ్ళు జీవితాలు త్యాగాలు చేసిన కార్యకర్తలు, ప్రజల్ని నేను కలుసుకున్నాను. నా ప్రోగ్రాం అయినా కూడా నేను ఇవాళ ఇక్కడ నుంచుంటున్నానంటే వాళ్ళ కోసం, ఆ ప్రజల ఆ ప్రజల్లో కార్యకర్తల్లో ఒక కార్యకర్తగా ఒక ప్రజలాగా నేను ఇక్కడ నుంచుని మీకోసం పోరాటానికి నేను ఇక్కడికి వచ్చాను. అట్లానే గత 5 ఏళ్లుగా ఎన్నో సందర్భాల్లో ముస్లిం నాయకులు అగౌరవించింది వైసీపీ ప్రభుత్వం. మీరే చూసుంటారు ఎట్లా చేశారు. అట్లానే నంద్యాల్లో షేక్ అబ్దుల్ సలాం, ఆ ఇన్సిడెంట్ నేను ఎప్పుడు మర్చిపోలేను. ఆయన ఈ వైసీపీ ప్రభుత్వం చేసే అరాచకాలు భరించలేక అతను భార్య, బిడ్డలు అందరూ ఆత్మహత్య చేసుకున్నారు. అట్లానే మిస్బా, స్కూల్కి వెళ్ళే చిన్నపిల్ల, మీరు ఆలోచించాలి, మీ ఇంట్లో మీ కుటుంబంలో ఒక ఆడపిల్లకి ఇది జరిగితే ఎట్లా మీరు భరిస్తారు, మీ భావనలు ఏంటి ఆ సమయంలో మీరు అక్కడ ఉంటే అనేది మీ అందరికీ గుర్తు చేస్తున్నాను ఇది. ఎందుకంటే నేను కూడా ఒక స్త్రీనే, ఒక తల్లినే. ఇట్లాంటి ఘటనలు నన్ను చాలా కదిలించినాయి. దాంట్లో ఒకటి మిస్బా ఘటన. తను స్కూల్కి వెళ్ళే పిల్ల, తను నంబర్ 1గా వస్తాందని క్లాస్లో వైసీపీ నాయకులు అతని కూతురు నంబర్ 1గా ఉండాలని ఈ అమ్మాయిని వేధించుకుని ఆ అమ్మాయి ఆ వేదనలు భరించలేక ఆ చిన్నపిల్ల ఆత్మహత్య చేసుకుంది. ఆలోచించండి, ఆ చిన్న పిల్ల ఎంత దుఃఖం ఉంటే భరించలేకపోతే ఆ చిన్న స్కూల్కి వెళ్ళే పిల్ల ఆత్మహత్య చేసుకుంది.
Suman TVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.